ఇరవై మూడు మహిళా సంఘాల అమౌంట్ కాజేసిన ఆర్పి మహాదేవుని స్రవంతి న్యాయం చేయాలని కోరిన మహిళా సంఘాలు. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ కేంద్రంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణ కేంద్రంలోనే ఇరవై మూడు మహిళా సంఘాలు వివో స్నేహ గ్రూప్ లో ఆర్పీగా పనిచేస్తున్న మహాదేవుని స్రవంతి అమౌంట్ కాజేయడంపై కఠిన చర్యలు తీసుకోవాలని మహిళా సంఘాలు ఏడు నెలల క్రితం నర్సంపేట పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం లేదని తెలియజేసిన మహిళా సంఘాలు.
ఆమె డబ్బులు నా డబ్బులు ఆమె కొట్టుకొని పోయింది.
తలకాయ యాక్సిడెంట్ అయ్యి అది ఇంటుంది.
నాకు తలకు దెబ్బ తగిలి నేను లేవలేని పరిస్థితిలో నేనున్నా, ఆమె అట్లా చేసింది.
వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి పోయింది.
నన్ను ఎటు కాకుండా ఆగం చేసింది. ఇప్పుడు నేను సుధా సంఘం నాది, మహిళా సంఘము. నా వివో వచ్చి స్నేహ వివో. అందులో నేను ఇరవై నాలుగు గ్రూపులలో నాదొక గ్రూపు, నా సుధా సంఘము. నా సంఘంలో నేను లీడర్ని, ఫస్ట్ లీడర్ని. నా మా సంఘ మా గ్రూపుకి మా వివోకి రాసే సభ్యురాలు ఆర్పి స్రవంతి, మహాదేవుని స్రవంతి.
వివో ఆర్పి ఇరవై మూడు సంఘాలకు ఆర్పి.
ఇరవై మూడు సంఘాలకు మా ఆర్పి. అందులో ఒక సంఘం నాది సుధా. ఆ ఐదు సం మా ఇరవై మూడు సంఘాలకు రాసే స్రవంతి మా రెండు లక్షల సీసీ లోన్ సీసీ లోను పెట్టిస్తానని సెట్ సీసీ లోన్ పెట్టిస్తానని నా దగ్గరకు వచ్చి డాక్యుమెంటేషన్ చేపించి నేను బ్యాంకుకు మిమ్మల్ని తీసుకొని పోయి మీకు లోన్ ఇప్పిస్తానని చెప్పి నన్ను తీసుకోపోకుండా నా తీర్మానం మేడానికి చూపిస్తా, నేను తర్వాత మళ్ళీ తీసుకెళ్తానని చెప్పి మమ్మల్ని మోసం చేసి బ్యాంకులో తన సొంతానికి రెండు లక్షల ముప్పై వేలు నా అకౌంట్లోకి వెళ్ళి తన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ పెట్టించి ఫోర్జరీ నా సంతకాలు ఫోర్జరీ చేసి ఆమె డబ్బులు తీసుకొని పోయింది.
సీసీఎల్ లోన్ వస్తుందని మేము అనుకున్నా కూడా అధ్యక్షురాలు ఆమె వచ్చింది. ఫోర్జరీ చేసింది సంతకాలు.
ఇప్పుడు ఏం నెలలు అవుతుంది. నేను ఆల్రెడీ నర్సంపేట పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిన, ఏడు నెలల కాడ నుండి నేను తిరుగుతున్నా.
ఏంది చూస్తానా
నాకు న్యాయం జరగాలి. ఆర్పి స్రవంతి ఎక్కడున్నా మీరు తీసుకొస్తే నాకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. అంతకుమించి నేను ఇంకేం కోరట్లేదు. ఆమెను తీసుకొచ్చి మా ముందట పెట్టండి అంతే.
అంతే.
కాదమ్మా
నా నా పేరు శారద. మా సంఘం పేరు చైతన్య గ్రూపు. మా వివో స్నేహ వివో. అయితే మా సంఘం నుంచి మా డబ్బులు ఎప్పుడైనా మేము పది లక్షల లోన్ ఇప్పించింది. ఇప్పించింది ఏం చేసింది, మీ నేసత్త వదిన అన్నది వేసింది, ఎత్తనని తీసుకొని పోయి పద్దెనిమిది నెలల కాంచి డబ్బులు వేయకుండా చేసి ఆమె సొంతానికి వాడుకొని ఇప్పటి వరకు డబ్బులు కట్టాలి.
నెలకు ముప్పై రెండు వేలు
ఇప్పుడు మా సంఘానికి మా వాళ్ళు మేము పోయి బ్యాంకు పోయి మాకు అడిగితే మాకు ఇటుకటి సంగతి అని చెప్తే దాన్ని బట్టి మేము ఈ రోజు మా డబ్బులు కట్టకపోతే నా నా సభ్యులంతా నన్ను కట్టమని అంటారు. నేను ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి సార్? ఏ విధంగా తెచ్చి కట్టాలి? నేను ఏం తెచ్చి కట్టాలి సార్? ఈ రోజు డబ్బులు కట్టాలంటే నేను ఎక్కడి నుంచి పద ఆరు లక్షల యాభై వేలు ఆమె వేసుకొని పోయింది. ఆమెను దయచేసి తీసుకొచ్చి మాకు అప్ప చెప్పండి సార్.
కాదమ్మా, మీకు తెలియకుండా ఎట్లా డ్రా చేసింది ఆమె?
రాజేలే సార్, మా మీ చిట్టు కడతానని తీసుకో ప్రతి నెల మాకు ఆరు
ఆ. మీ
బ్యాంకులో ఇస్తా అని తీసుకున్నారు.
వేస్తానని తీసుకునేది ఆరు లక్షల యాభై వేలు సార్.
ఆరు లక్షల రూపాయలు ఆమెకి ఇచ్చిందా?
నెల నెలకు ప్రతి నెల ముప్పై రెండు వేల రూపాయలు
నెల నెలకు ఆమె తీసుకొని కట్టకుండా వేయకుండా పద్దెనిమిది
ఎన్ని నెలలు ఇవి?
పద్దెనిమిది నెలలు
నెలలు సార్.
పద్దెనిమిది నెలల కాంచి ఆమెను మీరు ఎందుకు అడగలే? అంటే అవి చెక్
అడుగు అంటే నేనే ఆర్పీని కదా, నేనే కదా అన్ని చేసేది
అడుగుతుంటే ఆమె దగ్గరనే ఉంచుకున్నది.
ఆ.
అని చెప్పి మమ్మల్ని ఇట్లా డ్రా చేసింది.
అంటే మీరు బ్యాంకుకు కూడా పోయి అడగలేదా?
బ్యాంకు బ్యాంకు
పడ్డాయా లేవా అన్నది కూడా మీకు తెలియదా?
పోనీయలే మమ్మల్ని.
మమ్మల్ని పోనీయలే బ్యాంకులో కూడా. మాకు బ్యాంకు సార్లు కూడా మాకు చెప్పలేదు, ఆర్పీకే చెప్తారంట బ్యాంకు సార్లు.
బ్యాంక్లో మేడం కలుస్తలేరు, సార్లు లేరు. వాళ్ళ ఇంట్లో ఉండేది.
ఆహా, బ్యాంకు సార్లు ఆర్పీకే చెప్తారట ఏ విషయమైనా. మాకు ఇంతవరకు ఆంధ్ర
ఏ బ్యాంకు మీది?
ఆంధ్ర బ్యాంక్.
బ్యాంకు మాకు ఆ ఆంధ్ర బ్యాంకు నుంచి మాకు మా ఫోన్
ఆంధ్ర బ్యాంక్.
ఎలాంటి ఇన్ఫర్మేషన్ కూడా రాలేదు.
నెంబర్లు, మా ఆధార్ కార్డు కూడా మాది ఆల్రెడీ మా పాస్పోర్ట్ వాళ్ళు ఉంటాయి, కనీసం మా ఇంటి అడ్రస్లు కూడా ఉంటాయి. కానీ బ్యాంకు సార్ కూడా మాకు లీక్ లీక్ చేయలేదు ఇంతవరకు ఒక్కనాడు కూడా, పద్దెనిమిది
ఒకనాడు ఫోన్ చేయలే, ఫోన్ చేయలే.
ఇప్పుడు మీకు
నెలల కాడ నుంచి.
మరి.
ఏం కావాలి?
మాకు న్యాయం జరగాలి, మాకు ఆమె ఎక్కడున్నా తీసుకొచ్చి మాకు అప్పచెప్పాలి.
ఆమెను ఎక్కడున్నా కొంచెం వెనకలాడాలనేసి చెప్పాలని అనుకుంటున్నాను.